Mogalirekulu Chakravakam serial ద్వారా ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించిన పవిత్రనాథ్ ఆకస్మికంగా చనిపోయారు. ఆయన మరణంతో చాలామంది అభిమానులు తమ సొంత ఇంట్లో ఒక వ్యక్తి కోల్పోయినట్టుగా ఫీల్ అవుతున్నారు. మరి ఆయన జీవితంలో ఉన్న రెండో వెర్షన్ ఏంటి? సడన్గా ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అతనికి? ఇదే అంశంపై మనతో మాట్లాడేందుకు సీనియర్ జర్నలిస్ట్ csrao గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే రవి.
సార్, పవిత్రనాథ్ అంటే చాలామందికి తెలుసు. ప్రతి ఒక్కరు ఇప్పుడు తమ సొంత బంధువులు కోల్పోయినట్టు ఫీల్ అవుతున్నారు. అయితే ఆయన జీవితం గురించి చాలామంది తెలియదు. అందులో ఒక రెండో కోణం కూడా ఉంది. సో అది ఏంటిది, అది ఎందుకు ఇలా ఎందుకు అతనికి ఈ పరిస్థితి వచ్చింది?
ఇప్పుడు సహజంగా ఎవరైనా చనిపోగానే సింపతి అనేది చూపిస్తూ ఉంటారు. ఎస్పెషల్లీ సెలబ్రిటీ సెలబ్రిటీస్ చనిపోయినప్పుడు సింపతి ఇంకా ఎక్కువగా చూపిస్తూ ఉంటారు. ఇప్పుడు mogalirekulu, చక్రవాకం సీరియల్స్ చూసినటువంటి ప్రతి గృహిణికి, ప్రతి వాళ్ళకి కూడా ఈ mogalirekulu ఫేమ్గా ఉన్నటువంటి పవిత్రనాథ్ కనిపిస్తూ ఉంటాడు. దయా దయా అంటే పవిత్రనాథ్, దయా అలియాస్ పవిత్రనాథ్.
అవును, దయా క్యారెక్టర్. అవును
దయాగానే బాగా పేరు పొందాడు అతను సీరియల్స్లో, చక్రవాకం సీరియల్లో, అలాగే mogalirekulu సీరియల్లో కూడా. ఆ సీరియల్లో ఉండేటువంటి నటులకు ఉన్నటువంటి ఫేము మామూలు వాళ్ళకు కూడా ఎవరికి ఉండదు. కారణం ఏంటంటే ప్రతిరోజు కూడా వాళ్ళు ఆ సీరియల్ని, mogalirekulu సీరియల్ని లాగుతూ వచ్చారు కదా, కొన్ని సంవత్సరాల పాటు చూపించారు. సో ఎవ్రీ డే ఆ సీరియల్ కోసం ఎదురు చూస్తున్నటువంటి మహిళలు, సామాన్యులు, గ్రామీణ స్థాయిలో కూడా బాగా పరిచయం దయా అలియాస్ పవిత్రనాథ్.
అవును.
ఈ సీరియల్ యొక్క ఎఫెక్ట్, సీరియల్స్ యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుంది అనేది ఈ మధ్యకాలంలో సామాజికవేత్తలు అనేక సందర్భాల్లో ధర్నాలు కూడా చేశారు. అసలు సమాజంలో ఈ సీరియల్స్ని బ్యాన్ చేయాలి అనేటువంటి పరిస్థితికి వెళ్ళిపోయారు, జబర్దస్తి షో షో లాంటివి ఇవన్నీ కూడా. కానీ కళాకారులకి అదొక మంచి వేదిక, సీరియల్స్ కానీ లేకపోతే ఈ జబర్దస్త్ లాంటి ప్రోగ్రాంలు కానీ, దాని ద్వారా బాగా పాపులర్ సంపాదించుకున్నారు ఎవరు, పవిత్రనాథ్. అనూహ్యమైనటువంటి పాపులారిటీ వచ్చింది ఈ టీవీ రంగంలో కానీ, బుల్లితెరలో కానీ, వెండితెరలో కానీ. పాపులారిటీ రావడం అనేది సడన్గా వచ్చేస్తుంది, కానీ దాన్ని నిలుపుకోవడం అనేది చాలా కష్టం.
ఓకే.
దాన్ని నిలుపుకున్నోడే నిలబడతాడు. నిలుపుకోవడం మాత్రం దాదాపుగా తొంభై తొమ్మిది పర్సెంట్ నిలుపుకోలేరు. ఆ నిలుపుకున్న వాళ్ళు క్లిక్ అవుతారు, సవ్యంగా ఉంటారు. ఇంకోటి ఏంటంటే ఈ బుల్లితెర కానీ వెండితెరకు కానీ పరిచయం ఉన్నటువంటి వాళ్ళు నటులు, ప్రత్యేకించి హీరోలు కానీ, లేదా క్యారెక్టర్ ఆర్టిస్టులు కానీ, లేదంటే ఎక్కువ మంది, అందరిని మనం చెప్పలేం కానీ రెండో జీవితం అనేది ఉంటుంది ఖచ్చితంగా, రెండో జీవితం.
ఓకే.
అందుకే మన పూర్వీకులు సినిమా వాళ్ళకి అసలు పెళ్లి పెళ్లి చేసుకోవడానికి పిల్లని ఇచ్చేవాళ్ళు కాదు. అలాగే సీరియల్స్ మేము నటిస్తామని అంటే ఇచ్చేవాళ్ళు కాదు. కళాకారులు అంటే రకరకాల వాళ్ళు ఉంటారు కదా, కళాకారులు అనగానే వీళ్ళకి పరిచయాలు ఎక్కువ ఉంటాయి, విస్తృతమైన పరిచయాలు. అందరినీ కాదు, బై నోట్ ఇది, అందరినీ కాదు, ఎక్కువ మంది ఎక్కువ మంది మీద అభిప్రాయం ఏంటంటే వీళ్ళు సరిగ్గా కాపురాలు చేయరు, కాపురాలు కూల్చేస్తారు, కాపురాలు సక్రమంగా చేయరు అనే ఒపీనియన్ ఉంది.
అది అదే అదే ఓకే.
ఇది నేను చెప్పడం కాదు, అక్కినేని నాగేశ్వరరావే చెప్పాడు. ఆయనకి పిల్లనియటానికి కూడా సందేహించారని చెప్పి అప్పట్లో అక్కినేని స్వర్గ స్వర్గస్థులైన అక్కినేని నాగేశ్వరరావు ఆయనే చెప్పాడు, సినిమా వాళ్ళకి పిల్లనియటానికే వెనకాడేవాళ్ళు, ఎవరు ఇచ్చేవాళ్ళు కాదు అని చెప్పి.
అవును, చెప్పారు చెప్పారు. హ్మ్.
సో కాబట్టి ఆ ఒపీనియన్ ఉంది, ఇప్పటికీ ఉంది అది. సో ఇక్కడ మనకు పవిత్రనాథ్ విషయంలో ఏం జరిగింది అని అంటే అప్పటి నుంచి అనాదిగా ఈ సినిమాకు సంబంధించి కానీ బుల్లితెర కానీ వెండి తెరకు సంబంధించిన నటుల గురించి ఏదైతే అభిప్రాయం ఉందో ఆ అభిప్రాయం ఇప్పుడు పవిత్రనాథ్ జీవితంలో నిజమే అని చెప్పి అనిపించేలా ఆయన మీద ఆరోపణలు ఉన్నాయి.
ఓకే.
రెండు వేల ఇరవై ఒకటిలో mogalirekulu ఫేమ్ శశిరేఖ ఎవరైతే ఉన్నారో ఆవిడ తన భార్య, సో పెళ్లి చేసుకున్నారు.
హ్మ్. ఓకే.
రెండు వేల తొమ్మిదిలో పెళ్లి చేసుకున్నారు. మ్యాట్రిమనీలో పరిచయం అయ్యి మ్యాట్రిమనీ ద్వారా పెళ్లి చేసుకున్నారు రెండు వేల తొమ్మిదిలో.
హ్మ్.
కొన్నేళ్ల పాటు సక్రమంగానే వైవాహిక జీవితం నడిచింది. ఎప్పుడైతే గర్భవతి అయిందో శశిరేఖ, ఆ రోజు నుంచి మరో మనిషిని చూశానని చెప్పి ఆవిడ చెప్తున్నారు.
హ్మ్. ఓకే.
ఆవిడ మీడియా ముందే అఫీషియల్గా చెప్పడం జరిగింది.
హ్మ్. హ్మ్.
శశిరేఖ రెండో మనిషిని చూశాను, ఒక పెద్ద రాక్షసుడు ఉన్నాడు అతనిలో అని చెప్పి చెప్తూ ఏ మహిళ కూడా తట్టుకోలేనటువంటి ఒక దృశ్యాన్ని ఆవిడ చెప్పారు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఏంటంటే తన ముందే బెడ్రూమ్లో రాసలీలలకు పాల్పడతారు, రకరకాల అమ్మాయిలను తీసుకొచ్చి బెడ్రూమ్లో తన ముందే రాసలీలలు చేస్తూ ఉంటారు.
హ్మ్.
అవి చూసి నేను తట్టుకోలేక నేను అడిగితే కొట్టేవాడు, పైశాచిక ఆనందంగా పొందేవాడు కొట్టి, తర్వాత గట్టిగా రివర్స్ అయితే కనుక అతను ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయేవాడు, కొన్ని నెలల పాటు వచ్చేవాడు కాదు అని చెప్పి ఆవిడ చెప్పినటువంటి వర్షన్ రెండు వేల ఇరవై ఒకటిలో.
హ్మ్. ఓకే.
ఇద్దరు పిల్లలు పుట్టారు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి.
హ్మ్.
పదకొండు దాదాపు పన్నెండు పదమూడు సంవత్సరాలు ఉంటాయి ఇప్పటికి అమ్మాయికి, అబ్బాయికి ఏమో పది పదకొండు ఉంటా ఉండొచ్చు ఇద్దరు పిల్లలు.
హ్మ్.
ఈ పిల్లలు పుట్టిన తర్వాత పిల్లల్ని వదిలిపెట్టేసి అతను వ్యసనాలకు బానిస అయ్యాడు అని చెప్పి ఆవిడ చెప్తున్నారు. సరే, వ్యసనాలకు బాని బానిస అవడం అనేది ఒక ఎత్తు ఆవిడ చెప్తుంది.
హ్మ్.
బట్ ఆవిడ చెప్పిన దాంట్లో నిజం ఉంటే కనుక నిజంగా అతను అతను mogalirekulu సీరియల్లో ఎవరైతే అతన్ని అభిమానిస్తున్నారో లేదా చక్రవాకం సీరియల్లో అతని అభిమానులు ఉన్నారో వాళ్ళు ఇలాంటి వాడా అని చెప్పి అనుకో అనుకుంటారు డెఫినెట్గా. ఇప్పుడు ఆ తన సొంత భార్య చెప్తుంది కదా, ఆవిడేం చెప్తున్నారు, ఇతనికి జాతకాలు పిచ్చింది.
అవును. హ్మ్. ఓకే.
సో ఈ జాతకాలు మీద స్టడీ చేశాడు, ప్లస్ అరకొర నాలెడ్జ్ తోటి ఇతను జాతకాలకు సంబంధించి పుస్తక నాలెడ్జ్ కానీ లేదా రకరకాల సోర్స్ నుంచి అతను కొంత అనుభవం తీసుకొచ్చుకొని జాతకాలు చెప్తాను అని చెప్పి ఆ సీరియల్స్లోకు లేదంటే ఇతర కొత్తగా వచ్చేటువంటి ఆర్టిస్టులు ఎవరైతే ఉంటారో అమ్మాయిల్ని వాళ్ళని ట్రాప్ చేసేవాడని చెప్తుంది ఆవిడ.
హ్మ్. హ్మ్. ఓకే.
మీకు నేను జాతకాలు చెప్తాను, మీ భవిష్యత్తు ఎలా ఉంటుంది అని చెప్పి అలా చెప్పి ట్రాప్ చేసి ఇంటికి తీసుకొచ్చేవాడు వాళ్ళని.
హ్మ్.
ఇంటికి తీసుకొచ్చి బెడ్రూమ్లోకి వెళ్ళి తలుపేసుకునేవాడు, గంటల కొద్దీ తీసేవాళ్ళు కాదు.
అని చెప్పి శశిరేఖ చెప్తుంది. సో అమ్మాయిల్ని ఏ విధంగా ట్రాప్ చేస్తారు అతను అనేదానికి శశిరేఖ చెప్తున్నారు.
ఓకే.
ఇప్పటికి కూడా అమెరికా పోలీసులకు కూడా ఆవిడ కేసులు అప్పుడే పెట్టారు అప్పుడే పెట్టారు దాని మీద ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. మధ్యలో ఇన్వెస్టిగేషన్ అని ఆపేశారు. సో కొన్ని కొన్ని సంవత్సరాల పాటు ఈవిడ్ని వదిలిపెట్టేసి తిరుగుతున్నాడు. ఇప్పుడు భార్యను వదిలిపెట్టేసి తిరుగుతున్నాడు, పిల్లల్ని పట్టించుకోవట్లేదు, ఆవిడ్ని నడి రోడ్లో వేసేసారు అని ఆవిడ చెప్తుంది.
ఓకే.
సో ఇంకోటి ఏంటంటే శశిరేఖ చెప్తున్న దాని ప్రకారం అతనిలో ఒక రాక్షసుడు ఉన్నాడు, ప్రతిరోజు హింసిస్తాడు, కొడతాడు అని చెప్పి చెప్తుంది. తర్వాత మద్యానికి బానిసయ్యాడు. తర్వాత ఇప్పుడు ఏదైతే గంజాయి ఇలాంటివన్నీ ఉన్నాయి కదా, ఇలాంటి ఇలాంటి వాటికి కూడా అతను బానిస అయిపోయాడు.
డ్రగ్స్ ఉన్నాయి కదా.
ఫుల్గా తాగి ఇంటికి వచ్చేవాడు, ఇంటికి వచ్చి ఏదన్నా అడిగితే కొట్టేవాడు అనేది ఆవిడ చెప్తున్నటువంటి రెండో కోణం. ఇప్పుడు పవిత్రనాథ్ జీవితంలో రెండో కోణం ఇది.
ఓకే. ఓకే.
ఇప్పుడు చాలామంది అతని మీద సింపతి చూపిస్తున్నారు, బట్ ఆవిడ ఆవిడ నరకం అనిపించానని చెప్పి చెప్తుంది శశికళ శశిరేఖ.
అవును. అవును.
శశిరేఖ ఏం చెప్తుంది, నేను నరకం అనిపించాను పవిత్రనాథ్ కారణంగా అని చెప్పి చెప్తున్నారు. సో ఇవన్నీ మనం ఎందుకు రివీల్ చేస్తున్నామంటే బుల్లితెర వెండితెర మీద ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, వైవాహిక జీవితం వాళ్ళతోటి నడపలేరు అనేది అనాదిగా వస్తున్నటువంటి అభిప్రాయం.
అవును.
ఇప్పుడు దానికి బలం చేకూరేలా ఇప్పుడు పవిత్రనాథ్ జీవితం ఉందని చెప్పొచ్చు. ఇప్పుడు మరి శశిరేఖ పరిస్థితి ఏంటి? శశిరేఖ ఇద్దరు ఇద్దరు అతను పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్న తర్వాత ఇద్దరు పిల్లలు పుట్టారు. ఎప్పుడైతే ఆమె గర్భవతి అయిందో, గర్భవతి అయినప్పటి నుంచి టార్చర్ మొదలు పెట్టారని చెప్తుంది ఆవిడ.
ఓకే.
సో అంటే మనకి సినిమాల్లో సీరియల్లో కనిపించేటువంటి క్యారెక్టర్స్ కానీ వాళ్ళకి సంబంధించినటువంటి ఆ నటన కానీ ఇదంతా కూడా ఒక మాయ. ఈ మాయలో చాలామంది అట్రాక్ట్ అవుతున్నారు. ఈ మాయకి చాలామంది అట్రాక్ట్ అవుతున్నారు. అంటే నేను ఓన్లీ పవిత్రనాథ్ గురించి చెప్పట్లా, చాలామంది హీరోలు ఇప్పుడు ఉన్నటువంటి హీరోలు అందరూ ఫార్టీ ప్లస్లే కదా, ఫిఫ్టీ ప్లస్ సిక్స్టీ ప్లస్లు కూడా హీరోలు ఉన్నారు.
అదేలేండి, ఓవరాల్ చెప్తున్నారు. అవును, ఉన్నారు ఉన్నారు.
కానీ ఇవాళ కూడా టీనేజ్ అమ్మాయిలు వాళ్ళ వాళ్ళని వాళ్ళతోటి క్రష్ క్రష్ అంటారు సినిమా భాషలో, వాళ్ళతోటి క్రష్ ఉండేటువంటి వాళ్ళు ఉన్నారు.
అవును.
అంటే నేను ఈ మొత్తం ఎపిసోడ్లో చెప్పేది ఏంటంటే సినిమాని సినిమాలాగా చూడాలి, సీరియల్స్ని సీరియల్స్ లాగా చూడాలి. వాటిని చూసి ఆ క్యారెక్టర్లో ఉన్నటువంటి వాళ్ళని చూసి వాళ్ళని అభిమానించే వాళ్ళు, ప్రేమించే వాళ్ళు, వాళ్ళ కోసం త్యాగం చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళ రెండో కోణం వేరే ఉంటుంది. ఎక్కువ మందిది, అందరి గురించి చెప్పట్లా, ఎక్కువ మంది రెండో కోణం ఉంటుంది. కాబట్టి వాళ్ళ మాయలో పడద్దు. వాళ్ళ మాయలో పడితే ఇప్పుడు శశిరేఖ ఏదైతే చెప్తుందో బెడ్రూమ్లో సొంత భార్య ఎదురుగానే అమ్మాయిలతో రాసలీల కార్యక్రమాలకు పాల్పడితే ఏ భార్య అయినా తట్టుకుంటుందా? ఆవిడ చెప్పేది నిజమైతే. సో అలాంటి వాళ్ళు సినిమా ఇండస్ట్రీలో సి బుల్లితెర వెండితెరలో ఉన్నారు చాలామంది. సో జాగ్రత్తగా ఉండాలి. అక్కడేదో మేకప్ వేసుకొని కెమెరా ముందు నించోగానే ఆ మొత్తం ఏదంటారు కులం, అదేదో గుణం, గుణం కావాలి అని అంటారు. పెళ్లి చేసుకునేటప్పుడు కులం కావాలా గుణం కావాలా అని అడుగుతుంటారు.
అవును అవును అవును.
సో అలా నీకు ఈ సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్ళ గుణం కావాలా, లేదంటే వాళ్ళు చూసేటువంటి క్యారెక్టర్ని చూసి నువ్వు లవ్లో పడతావా, లేదా అభిమానిస్తావా, లేదా త్యాగాలకు పాల్పడతావా అనేది తెలుసుకోవాలి. ఆ మధ్యకాలంలో ఎవరో ఒక డాన్స్ మాస్టర్ ఉండేవాళ్ళు, ఒక ఆయన రాకేష్ మాస్టర్, చనిపోయారు పాపం అతను.
రాకేష్ మాస్టర్ చని చనిపోయారు కదా.
అతను చెప్పాడు, యాక్చువల్ చాలా చెప్పాడు, కొన్ని నిజాలు చెప్పేవాళ్ళు.
అవును.
అరే మీకోసం మీ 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 తల్లిదండ్రుల కోసం మీరు మీ తల్లి ఆలోచించండి, సినిమా హీరోల కోసం మీరు ఎందుకు ఆలోచిస్తారు, సీరియల్ నటుల కోసం మీరు ఎందుకు ఆలోచిస్తారు, మీ జీవితాన్ని మీరు పా పాడు చేసుకోవద్దు, ఇక్కడంతా గందరగోళంగా ఉంటుంది, మాయ ఉంటుంది, ఎడ ఎడకొస్తే బలైపోతారు, మీరు మభ్య పెడతారు, మోసం చేస్తారు, సో మీరు నమ్మొద్దు అని చెప్పి చాలా సందర్భాల్లో అతను చెప్పి చెప్పాడు.
చెప్పారు. అవును.
అంటే ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నా అంటే, ఇప్పుడు మనం చూస్తే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ని చూస్తున్నాం. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ని చూస్తే అసలు విర్రవి మామూలుగా వాళ్ళు అసలు సైనికులు ఎలా ఉంటారు, ఉన్మాద అభిమానం అంటారు దీన్ని.
ఓకే.
అది అభిమానం ఉండొచ్చు, బట్ అది కొంత పరిమితి దాటకూడదు. ప్రేమ ఉండొచ్చు, పరిమితి దాటకూడదు. అది దాటినప్పుడు ఉన్మాదులకు మారిపోతారు. సో ఉన్మాదులకు మారిపడి పవన్ కళ్యాణ్ ఏదన్నా అంటే కూడా తట్టుకోలేని పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. Not only Pawan Kalyan, junior N T R అయినా బాలకృష్ణ అయినా ఎవరైనా.
అదేలే.
ఇప్పుడు బాలకృష్ణ ఫ్యాన్స్ ఉన్నారు. బాలకృష్ణ అయినా ఏమన్నా అంటే అసలు ఆయన మాట్లాడే మాటల గురించి మా ట్రోల్ చేస్తున్నా కానీ వాళ్ళని కూడా ఒప్పుకోరు. అంటే ఇక్కడ పవిత్రనాథ్ విషయంలో అలానే జరిగింది. mogalirekulu, Chakravakam రెండు బాగా హిట్ అయినటువంటి సీరియల్స్, వాటి కోసం కొన్ని లక్షల మంది ఎదురు చూసేటువంటి పరిస్థితి. సో అలా ప్రతి ఇంట్లో మనిషిగా అతను గుర్తింపబడ్డాడు.
అవును.
సో అతను చనిపోయాడు. అతను చనిపోయినందువల్ల సహజంగా అభిమానులకు బాధ కలుగుతుంది, దుఃఖం కలుగుతుంది. కానీ రెండో షేడ్ ఏంటనేది తెలుసుకోవాలి.
అదే ముందు తెలుసుకోవాలి.
చనిపోయిన తర్వాత కాదు, చనిపోక ముందే రెండో షేడ్ తెలుసుకున్నట్టయితే అతను కనీసం ఎవరో ఒకరు అభిమానులు కౌన్సిలింగ్ అన్న ఇచ్చేస్తే అతను బతికుండేవాడు. కానీ అతను రెండో రెండో కోణం తెలుసుకోకుండా, రెండో కోణం లేకుండా అభిమానించి ఇప్పుడు ఆయన చనిపోయిన తర్వాత బాధపడితే ఉపయోగం ఏంది? బతికున్నప్పుడే రెండో కోణాన్ని కనుక చూసినట్టయితే ఎవరో ఒకరు అతన్ని కౌన్సిలింగ్ ఇచ్చేసి మార్చేటువంటి ప్రయత్నం చేసేవాళ్ళు, వాళ్ళ కుటుంబాన్ని నిలిపేవాళ్ళు.
అవును.
కానీ ఇవాళ చనిపోయిన తర్వాత నువ్వు మా అభిమా మా అభిమాన నటుడు చనిపోయారు అని బాధపడినందువల్ల వచ్చేది ఏం లేదు. సో కాబట్టి ఇతను మరణం అనేది చాలామందికి ఒక గుణపాఠం కాదు, ఒక థింక్ చేసేదానికి అవకాశం.
గుణపాఠం లాగా ఉంటుంది, తెచ్చుకోవాలి.
అంటే ఏంటి నటులు అనే వాళ్ళు ఎలా ఉంటారు, రెండో కోణం ఎలా ఉంటుంది వాళ్ళది అనే యాంగిల్లో కూడా ఆలోచించాలి అని ఒక హింట్ ఇచ్చేటువంటి ఒక సంఘటనగా దీన్ని మనం చూడొచ్చు, ఈ మరణాన్ని.
ఓకే. ఓకే. సీరియల్స్ అయినా సినిమాలైనా ప్రతి రంగంలోనూ వెలుగుంటే చీకట్లు ఉంటాయి. అయితే వెలుగులు వెనకున్న చీకట్లు మాత్రం చాలామంది చూడలేరు. ఆ చీకట్లు చూసినప్పుడే వాళ్ళు తమ జీవితాన్ని, అంటే వృత్తిగతమైన జీవితాన్ని, వ్యక్తిగత జీవితాన్ని రెండు సపరేట్గా చూడగలుగుతారు. Thank you.